ఇదిగో బాబాయ్, నీకోసం తమ్ముడు కోసమే ఈ వీడియో. ఇక్కడ రెండు కొంటే ఒకటి ఫ్రీగా ఇచ్చేస్తున్నారు.
నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు మద్దిపాటి నాగేశ్వరరావు.
ఈ షాప్ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఐదు సంవత్సరాలు బట్టి ఈ షాప్ లో నేను పర్చేజ్ చేస్తున్నాను. క్వాలిటీ బాగుంది, రేట్ బాగుంది, రీజనబుల్ గాను. చాలా చాలా నెంబర్ వన్ క్వాలిటీ అయితే నెంబర్ వన్ కంపెనీ బిట్స్ ఇస్తాడు, బాగుంది క్వాలిటీ.
బాగుంటాయి అంటారా?
ఓకే.
ఎప్పుడూ చీరలు డ్రెస్లేనా, కాస్త మగవారి ప్యాంటు షర్ట్లు కూడా చూడండి అని మన వాళ్ళు అడుగుతున్నారుగా. ఇదిగో మంచి మంచి ఆఫర్స్తో ఈ ఫెస్టివల్ సీజన్కి బ్రాండెడ్ ఐటమ్స్ తీసుకొచ్చేసా. ఈ స్టోర్లో బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ లో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం వేరే లెవెల్ అనే చెప్పాలి. పైగా బడ్జెట్ కూడా మీ చేతుల్లో. డీటెయిల్స్ క్లియర్ గా చెప్పేస్తా.
స్ట్రెచబుల్ క్లాతింగ్ ఎంత కంటెంట్ కావాలో అంత కంటెంట్ ఇస్తాం. Full stitch. ఈ ర్యాక్ మొత్తం విమలో గ్వాలియర్ మేడం.
ఓకే
ఈ ర్యాక్ మొత్తం అరవింద్ వస్తుంది అండి కంపెనీ.
ఓకే
అంతా సిఆర్ఎమ్స్ వస్తుంది. ఇవంతా రేమండ్ వస్తుంది మేడం.
ఒక ప్యాంట్ కంటెంట్లోనే ఎన్ని రకాల బ్రాండ్స్ ఉన్నాయంటే షర్ట్స్లో ఇంకెన్ని రకాల బ్రాండ్స్ ఉన్నాయో ఆ బ్రాండ్స్ షాప్ డీటెయిల్స్ కూడా క్లియర్గా చెప్తాను. ముందైతే రీల్ సేవ్ చేసుకుని మీ బ్రదర్స్కి బాబాయిలకి తప్పకుండా షేర్ చేయండి. ఎంతసేపు పండగలంటే మనకైనా వాళ్ళకు కూడా కావాలిగా. ఎందుకు ఇవన్నీ తర్వాత ఆఫర్ చెప్పమమ్మా తల్లి, ఇదేగా అంటున్నారు. ఆగండి ఆగండి చెప్పేస్తున్నా.
సార్ ఏంటి బాక్సులు?
విడిగా shirt bits madam.
Okay,
starting వచ్చి one seventy five rupees madam.
ఏ బాగుంది సార్, ఫ్యాబ్రిక్ బాగుంది.
Formal use కదా బాగుంది.
వన్ సెవెంటీ కూడా.
క్లాత్ వైట్ మీద ప్రింట్
వా, వన్ సెవెంటీ రూపీస్ పడతాయండి.
one seventy rupees. Pure cottons madam.
ఈ స్టోర్లో వన్ వీక్ వరకు టూ ప్లస్ వన్ ఆఫర్ నడుస్తుంది.
తెలిసిపోతుంది సార్.
అదేనండి, రెండు షర్ట్స్ కొంటే ఒక షర్ట్ ఫ్రీ, రెండు ప్యాంట్స్ కొంటే ఒక pant free. Just one seventy rupees నుంచే షర్ట్ బిట్స్ అవైలబుల్గా ఉన్నాయి. వన్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచే ప్యాంట్ బిట్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇవన్నీ ఖద్దరు షర్ట్లు మేడం. ఇవన్నీ షర్ట్ వచ్చి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. వన్ పాయింట్ సిక్స్ కటింగ్ వచ్చి
జస్ట్ టూ థర్టీ రూపీస్ నుంచి జోడీలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అవేనండి, ప్యాంట్ బిట్టు షర్ట్ బిట్టు కలిపి జోడీలు వస్తాయి కదా, పెట్టుబడుల కోసం సూపర్గా ఉంటాయి. ఈ ఫెస్టివల్ సీజన్లో రెండు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఎన్ని బిట్స్ కావాల్సిన బల్క్లో ఇస్తారట. షర్ట్స్లో కూడా Lenin, Siyaram's, Reid and Tailor, Arvind, Vimal, Raymond ఇలాంటి బ్రాండ్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. క్యాజువల్స్ నుండి పార్టీ వేర్ వరకు, ఫ్లోరల్స్ నుండి డిజిటల్స్ వరకు చాలా మోడల్స్ ఉన్నాయి.
షూటింగ్ లో మొత్తం ఒక పదిహేను రకాల దాకా ఉంటాయి మేడం. మీకు బల్క్ గా ఎంత కంటెంట్ కావాలో అంత కంటెంట్ నేను ఇవ్వగలను.
ప్యాంట్ బిట్లు వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అంటే హైయెస్ట్ ఎంత ఉంటుంది సార్?
ఈ బిట్లలో అయితే టూ ఫిఫ్టీ దాకా ఇస్తాం మేడం.
మన అన్నదమ్ములు కట్టే యూత్ఫుల్ డిజైన్స్ దగ్గర నుండి చిన్నాన్నలు పెద్దనాన్నలు కట్టే సెటిల్డ్ డిజైన్స్ వరకు అన్ని కూడా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. ప్రజెంట్ ఆఫర్ కూడా నడుస్తుందిగా. ఆఫర్ వన్ వీక్ ఉంటుందో, అస్సలు మిస్ అవ్వకండి. మన తాడితోట తూర్పు గేట్ లో second gate, shop number hundred, Srihari collections. Follow for more.